Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు పక్షి బంగారపు రెట్ట. అనగనగా ఒక పర్వత శిఖర ప్రాంతం. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మ మీద సింధూకం అనే పక్షి నివసిస్తూ ఉండేది. ఆ పక్షి మామూలు పక్షి కాదు. దానికి ఒక వింత లక్షణం ఉంది. ఎందుకంటే అది రెట్ట వేస్తే బంగారంగా మారిపోయేది. ఒకనాడు వేటగాడు పక్షుల్ని పట్టుకునేందుకు ఆ చెట్టు దరిదాపుల్లో తిరుగుతూ ఉన్నాడు. అతడు చూస్తుండగానే సింధూకం రెట్ట వేసింది. వెంటనే అది బంగారపు రంగు కణితలుగా మారింది. వేటగాడు ఆశ్చర్యపోయాడు. అలానే చూస్తూ ఉన్నాడు. నేను బుడతగా ఉన్నప్పటి నుంచి పిట్టల్ని పట్టుకుంటున్నాను. పక్షి రెట్ట బంగారంగా మారడం ఎప్పుడూ చూడలేదు అనుకున్నాడు వేటగాడు. వేటగాడు చూసిన వెంటనే వల వెయ్యాలా అనుకున్నాడు. ఆ పక్షి బోయవాణ్ణి చూడలేదు. వాడు పన్నిన వలని చూడలేదు. పాపం వలలో చిక్కుకుంది. బోయవాడు పక్షిని తన వలలో నుంచి బయటికి తీసి పంజరంలో బంధించాడు. అప్పుడు అతడికి ఓ ఆలోచన వచ్చింది. ఈ విచిత్రమైన పక్షి గురించి ఎవరికైనా తెలిసి రాజు దాకా వెళ్ళకముందే నేనే ఎందుకు దీన్ని స్వయంగా తీసుకెళ్ళి రాజుకు ఇచ్చుకోకూడదు అనుకున్నాడు. వెంటనే పంజరంతో రాజు ముందుకు హాజరయ్యాడు వేటగాడు. రాజుకు దండాలు చెప్పి ఆ పక్షి యొక్క వింత లక్షణాన్ని రాజుకు వివరించాడు. రాజు ఆశ్చర్యపోయి సేవకుల్ని పిలిచి, ఈ పక్షిని జాగ్రత్తగా చూసుకోండి, అది తిన్నంత మేత పెట్టండి అని ఆజ్ఞాపించాడు. రాజుగారి సేవకులకు బోయవాడు చెప్పిన మాటల మీద నమ్మకం కుదరలేదు. మహాప్రభు, కేవలం ఓ బోయవాడు ఏదో చెప్పాడని నమ్మడమేనా? ఓ పక్షి రెట్ట వేస్తే అది బంగారంగా ఎలా మారుతుంది? ఇదెక్కడి చోద్యం? ఈ పక్షిని విడిపించి ఎగరనిద్దామన్నారు ఆ సేవకులు. రాజు వెంటనే సింధూక పక్షిని చెర నుంచి విడిపించి స్వేచ్ఛగా ఎగిరిపోనిచ్చాడు. అది ఎగిరి వెళ్ళి దాదాపు ఉన్న దర్వాజా పైకెక్కి రెట్ట వేసింది. రాజు, మంత్రులు, వారి పరివారం చూస్తుండగానే ఆ రెట్ట బంగారంగా మారిపోయింది. సింధూకం ఆకాశంలోకి ఎగిరిపోయింది.